అనుభవం చెప్పండి. మోకాళ్ళు వేసిన వారు మొదటగా మొదటిగా మొదలుపెట్టే ప్రార్థన ఏంటి? మొదటగా మనం చెప్పేది మన కష్టాల గురించి, మన బాధల గురించి. అవునా కదా? ఎంత చెప్పును, ఆత్మల పట్ల భారం ఉన్న దేశం కోసం ప్రార్థన చేస్తాడో, మనకి గనక కష్టాలు ఎక్కువైతే ఇక మోకాళ్ళు వేసి ఏసు రక్తం వేసి నెత్తి మీద బిందె పెట్టుకుంటే ఇక ఒకటే ఏడుపు. నిజమిది, కానీ మంచిదే, చేయాల. నువ్వు ఆ ప్రార్థన చేసి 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 సొక్కొచ్చి అలసిపోయి పడుకొని మళ్ళీ లేచి అదే ప్రార్థన చేయాలి. అదే పాయింట్, అదే పాయింట్, అదే పాయింట్, అదే పాయింట్. అవునా కదా? అదేంటిది? పట్టుదలిగిన ప్రార్థన. మీకు అర్థమవడం కోసం ఇంటికి అడుక్కున్న వాళ్ళు వస్తారు, అంటే మన ఇంటికి వెళ్ళి ఉంటారు. వాళ్ళ గొంతు కూడా ఒక రకంగా ఉంటుంది. ఎట్లుంటది? అసహ్యంగా, అమ్మే. వాళ్ళు తట్టుకోలేక తమ ప్రేమతో కాదు, తట్టుకోలేక కాదు, అమ్మగారు ఒక రకంగా ఆ నేనైతే తట్టుకోలేక ఇచ్చేస్తా డబ్బులు. వాళ్ళు అడిగి పో పోరు కాదు, పో పోతారా? పోరు. మరి నీకు ఇప్పుడు ఏం అవసరం ఉంది? ఎవరిని అడగాల? ఎంతసేపు అడగాల? ఆమె ఇచ్చిందాక పోదు. మా ఇచ్చిందాక మనం కూడా మోకాళ్ళు దిగకూడదు. హల్లి చెప్పండి. నువ్వు మోకాళ్ళు వేసిను, నీ కాళ్ళు మంటలు వస్తున్నాయి, ఆ బాధ నీకు తెలుసు, నాకు తెలిసిద్దా? ఇంకోళ్ళకి తెలిసింది? ఎవరు తెలిసింది ఇంకో వాళ్ళకి? దేవుడు చూడటాన్ని నీ బాధని. ఉపవాసం ఉన్నావు, ఆకలి అవుతుంది, పేగులు మడత పడుతున్నాయి, పేగులు అరుస్తున్నాయి, పేగులు మడత పడుతున్నాయి, తట్టుకోలేకపోతున్నావు. ఎప్పుడు ఉపవాసం ఉన్నవాళ్ళు కాదు. ఆ దేవుడు చూడలేదా? నా బిడ్డ ఎందుకోసం ఉంటుందో తెలీదా? ఏం చేస్తామంటే కొద్దిగా ఆకలి అవని మొదలు పెట్టాం, మరి కొద్ది తింటలే, మరి కొద్ది తిన్నా మళ్ళీ మొదలు పెడతా. అది కాదు, పట్టుదలతో కూర్చొని ప్రార్థన చేస్తుంటే దేవుడు మన బాధ చూడాలి ఫస్ట్.